మేము వచ్చిన తర్వాత ఒక మెగా డిఎస్సిని రూపొందిస్తాము, మెగా డిఎస్సిని అడ్వర్టైజ్ చేస్తాము, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు చేయట్లేదు, చెందట్లేదు సరిగ్గా అని చెప్పేసి చెప్పారు. మరి ఆ పెద్ద మెగా డిఎస్సీలు ఎక్కడికి వెళ్ళాయో ఏమో అర్థం కావట్లా. మేము వచ్చిన తర్వాత రాష్ట్రంలో యువత కోసం పర్టికులర్లీ 20 లక్షల ఉద్యోగుల్ని మేము కల్పిస్తాం, సంవత్సరానికి 4 లక్షల తరఫున లాగా 4 లక్షల లాగా ప్రతి జనవరి 1వ తారీఖు ఒక క్యాలెండర్ను రూపొందించి రిక్రూట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు, యువతనంతా కూడా ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఎక్కడికి పోయింది? ఈ యొక్క 7 నెలల్లో మీరు ఏం చేశారు? జాబ్ క్యాలెండర్ ఏమైంది? మరి 20 లక్షల ఉద్యోగాలలో ఎన్ని ఉద్యోగాలు మరి యువతకి ఆంధ్రప్రదేశ్లో మీరు కల్పిస్తున్నారు? మరి ఇవన్నీ కూడా ఏమీ చెప్పట్లా. ఇవన్నీ కూడా మీరు ఎన్నికల హామీలే తప్ప వేరేగా కనపట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంతోపాటు చెప్పారు, యువతకు మేము ఉద్యోగాలు కల్పించలేకపోతే ఉద్యోగాలు నెలకు 3,000 చొప్పున నిరుద్యోగ భృతిని కూడా మేము మంజూరు చేస్తామన్నారు. మరి ఉద్యోగాలు కల్పించట్లేదు, నిరుద్యోగ భృతి కూడా ఇవ్వట్లేదు. మరి అదేవిధంగా విద్యార్థులకు విదేశీ విద్యను కూడా విరివిగా ఉద్యోగస్తుల యొక్క విద్యార్థులకు అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అది కూడా విద్య ఏ విధంగా మరి విదేశీ విద్యా ఉద్యోగం ఈ పిల్లలకి అందిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. రిటైర్ అయినటువంటి పెన్షనర్లకి పర్టికులర్ గా మరి నేను చూస్తూ ఉన్నా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోనే కాదు, నేను All India State Government Pensioners Federation vice chairman గా ఉంటున్నా. మరి ఇతర రాష్ట్రాల్లో కూడా చూస్తున్నాను. ఇక్కడ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 70 ఏళ్ళు దాటిన తర్వాత 10% గాను, 75% దాటిన తర్వాత 75 సంవత్సరాలు దాటిన తర్వాత 15% గాను అడిషనల్ క్వాంటమ్ మరి ఈ పెన్షనర్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి దాన్ని ఇమీడియట్ గా మంజూరు చేయాలని చెప్పేసి కూడా నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా ట్రీట్మెంట్ ఉద్యోగస్తులకు కానీ పెన్షనర్స్ కానీ ఏదైనా జబ్బు చేసినప్పుడు హెల్త్ కార్డ్స్ అనేటివి ఉన్నాయి. హెల్త్ కార్డు సరిగ్గా ఇంప్లిమెంట్ కావట్లేదు. కొన్ని హాస్పిటల్ కొన్ని జబ్బులకు నిరాకరిస్తున్నారు. ఎందుకంటే మీరు గవర్నమెంట్ షేరు, ఉద్యోగస్తుల షేరు, పెన్షనర్స్ దగ్గర నుంచి రావాల్సినటువంటి ఆ యొక్క సొమ్ముని మీరు ఖచ్చితంగా డిడక్ట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క వాటాని సక్రమంగా హాస్పిటల్స్ ఇవ్వట్లేదు. కాబట్టి హాస్పిటల్స్ ట్రీట్మెంట్ చేయడానికి నిరాకరిస్తున్నారు. వాళ్ళకి సకాలంలో చెల్లించి ప్రతి ఉద్యోగికి, పెన్షనర్కి సకాలంలో మంచి ట్రీట్మెంట్ వచ్చే విధంగా చూడాలని దపదపాలుగా ప్రభుత్వానికి చెప్పినప్పటికీ మరి అది చేయకుండా మరి ఇంకేదో ఒకటి ఏదో ఇన్సూరెన్స్ సిస్టాన్ని, కొత్త సిస్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి మళ్ళా ఏదో బూచి చూపెట్టబోతున్నారు. నాకైతే అర్థం కావట్లే. ఈ యొక్క హెల్త్ కార్డు తీసుకురావడానికి ఎంతో కాలం పట్టింది, దాదాపు 15 సంవత్సరాలు పట్టింది.
ఒక స్టైల్కి ఉన్నదాన్నే తీసుకురావాలి కానీ ఇంకొక సిస్టమ్ లేకపోయి ఇంకొక విధంగా మరి ఏ విధంగా చేస్తారు ఉద్యోగస్తులకి మేలు అని చెప్పేసి నాకైతే అర్థం కావట్లేదు. దాదాపుగా 26,000 కోట్ల వాళ్ళకి రావాల్సి ఉంటే దాంట్లో ఒక 1000 కోట్లు ఇస్తామంటూ సంక్రాంతి రోజు పండగ రోజు పడుతున్నా ఇదిగో అదిగో అన్నారు. చాలా మంది ఇంతవరకు మాకు ఫోన్లు చేస్తున్నారు, అయ్యా మరి కొంతమందికి పడతాయన్నారు, ఏం పడ్డాయో మాకు అర్థం కావట్లే, మా GPF పెట్టి ఇంతకాలమైంది మాకు రావట్లా, మిగతాటి మాకు ఈఎల్ సరెండర్ చేసాం అవి రావట్లా ఈ రావట్లా అని కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. 1000 కోట్లు ఇచ్చినట్టు చెప్పారే కానీ మరి ఎంతవరకు ఉద్యోగస్తులకు అవి ఇచ్చారో అర్థం కాని పరిస్థితి. పర్టికులర్ గా ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వము ఒకటి సిస్టమేటిక్ గా ఏదైనా ఇవ్వాలంటే ఉద్యోగస్తులందరినీ కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ అనేది కండక్ట్ చేసి సిఎస్ అధ్యక్షతన జరుగుతుంది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తో కూడా కమిటీ అన్ని కూడా కూర్చుని ఇదిగో ఇంత డబ్బులు ఉందే, ఈ డబ్బులు మీకు ఇవ్వదలుచుకున్నాం, ఈ హెడ్ లో GPF కింద ఇవ్వాలనుకుంటున్నాం, సరెండర్ లీవ్ కింద ఇవ్వాలనుకుంటున్నాం, ప్రతి దానికి ఇంత ఇంత ఇస్తాము, ఇదిగో ఈ ప్రకారంగా ఈ నెలలో ఇస్తామని చెప్పేవాళ్ళు. అది ఇప్పుడు కొరవడింది. ఏమి చెప్పట్లా, 1000 కోట్లు ఇస్తున్నాం ఉద్యోగస్తులకి, పేపర్లో ఇంత పెద్దగా సంక్రాంతి సంబరాలు చేసుకోండి అని చెప్పేసి ఎవరికి వచ్చిందో మరి ఏంటో అర్థం కాని పరిస్థితి. దాంట్లో ఇంకోటి కూడా చెప్పారు, ఏ ఉద్యోగి కూడా మాకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు టీడీఎస్ కట్ కాదు, ఎందుకంటే వాళ్ళకు క్యాలిక్యులేట్ చేసి దాని ప్రకారంగానే మేము ఇన్కమ్ ట్యాక్స్ కడతాం కానీ మాకు టీడీఎస్ రాదు. 250 కోట్లు టీడీఎస్ ఇస్తాం ప్రభుత్వ ఉద్యోగస్తులకి అని చెప్పి దాన్ని కూడా కలిపి ఆ సంక్రాంతి సంబరాల్లో దాంట్లో అమౌంట్ లో చెప్పడం జరిగింది. మరి అది ఎవరికి ఇచ్చారో మాకైతే అర్థం కావట్లా. CPS ని గత ప్రభుత్వం GPS గా ఇస్తామని చెప్పి చెప్పడం, దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అలా అబేయన్స్ లో పెట్టడం. అయితే ఆ CPS ఉన్నదా, GPS ఉన్నదా, లేకపోతే ఓపీఎస్ ఉన్నదా అనేది ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి రోజులలో. దాదాపు 3 లక్షల పైగా ఉద్యోగస్తులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో మరి CPS లో ఉన్నారు. CPS కాదని గత ప్రభుత్వం GPS చేసినప్పుడు ఆ GPS ను ఆపినప్పుడు మరి CPS లో ఉన్నారా లేకపోతే ఓపీఎస్ లేకపోతున్నారా లేకపోతే ఇంకోటి చేస్తారా అనేది అర్థం కావట్లేదు. మరి దానిలో రెండు సమీక్షించి ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని కృషి చేస్తూ ఉంటారు. మరి ఎప్పుడు చేస్తారో ఏమో అర్థం కాలేదు. ఇంతవరకు ఎక్కడ కూడా మొదలుపెట్టినటువంటి ఆ దాఖలాలు అయితే కనపడతలా. ఉద్యోగస్తులంతా కూడా మరి ఇలా అన్నారు కాబట్టి మేనిఫెస్టోలో దీన్ని సమీక్షించి మాకు మమ్మల్ని అందరినీ కూడా ఓపీఎస్ లేకి తీసుకెళ్తారేమో అనేటువంటి ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరి ఖచ్చితంగా దాని మీద మరి చెప్పినటువంటి విధంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఇంకొక పాయింట్కి వస్తే ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీని అమలు చేస్తామన్నారు. అయితే ఇంతవరకు పే రివిజన్ కమిషనర్నే అపాయింట్ చేయట్లా. పే రివిజన్ కమిషన్ అపాయింట్ చేసిన తర్వాత దానికి ఒక 6 నెలలు సంవత్సరమో టైం ఫిక్స్ చేసి ఆ యొక్క PRC రిపోర్ట్ను తెప్పించుకొని ప్రభుత్వం పరిశీలించి ఉద్యోగులకి ఏమేమి ఇవ్వాలి, పీఆర్సీలో ఏమేమి పెంచాలి అనే దాని మీద వాళ్ళు ఆలోచించేదానికి కూడా ఆస్కారం లేకుండా పిఆర్సీనే ఇంతవరకు అపాయింట్ చేయాల. ఎప్పటి నుంచి డ్యూ ఉంది పీఆర్సీ అంటే 1/7/2023 నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు పీఆర్సీ వేస్తారు, ఎప్పుడు రిపోర్ట్ తెప్పించుకుంటారు, ఎప్పుడు దాన్ని పరిశీలిస్తారు, అది ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారో ఉద్యోగులు అగమ్యగోచరంగా ఉన్నారు. ఉద్యోగస్తులకి ఏదైనా ఇంతో అంతో జీతం పెరుగుతుందంటే డిఎల్ తర్వాత ఏదైతే కరువు భత్యం అనేది కేంద్ర ప్రభుత్వం ఈ ఇయర్లీ ట్వైస్ ఇస్తుందో అది కాక దాని ప్రకారంగా రాష్ట్రాలు కూడా ఇస్తూ ఉంటాయి. అయితే ఈ పే రివిజన్ కమిషన్స్ కూడా రాష్ట్రాలలో మరి 5 ఏళ్లకు ఒకసారి పే రివిజన్ కమిషన్ నియమించడం జరుగుతూ ఉంటుంది. అది 1/7/2023 నుంచి డ్యూ ఉంది. అది ఇంతవరకు అపాయింట్ చేయట్లేదు. మరి దాన్ని ఒక మెరుగైనటువంటి పీఆర్సీ ఇస్తామని చెప్పేసి ఉద్యోగస్తుల్ని మోసపుచ్చి మోసమైనటువంటి మాటలు చెప్పి మరి ఓట్లు వేయించుకున్నారా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. చెప్పిన తర్వాత కనీసం మీరు ఇంప్లిమెంట్ చేయడానికంటే పోనిచ్చి కనీసం అపాయింట్ అయినా చేయాలి కదా పిఆర్సీని. కాబట్టి పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయడానికి ముందు మీరు అర్జెంటుగా pay revision commission, 12th pay revision commission appoint చేయాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా ఇంకొక పాయింట్కి వచ్చేటప్పటికి అలవెన్సెస్ పేమెంట్ చేసే అలవెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ అలవెన్సెస్ కూడా పునఃపరిశీలన చేస్తాం. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం ఉద్దేశం ఆ రోజు చెప్పడానికి ఉద్యోగులకు ఇస్తున్నటువంటి ఈ యొక్క అలవెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి తక్కువగా ఉన్నాయి, దాన్ని మేము పునః పరిశీలన చేసి ఉద్యోగస్తులకి మెరుగైనటువంటి అలవెన్సెస్ ఇస్తామని చెప్పి ఆ యొక్క మేనిఫెస్టోలో చెప్పిన తర్వాత ఉద్యోగస్తులంతా అనుకుంటున్నారు మాకేమైనా హెచ్ఆర్ఏ ఏమన్నా కొంచెం పెంచుతారేమో, లేకపోతే ఇంకా ఇంకా ఉన్నటువంటి అలవెన్సెస్ ఏమైనా కూడా అలవెన్సెస్ పెంచుతారేమో అనేటువంటి చూస్తున్నారు. మరి అది ఎక్కడ కూడా దాని మాటే ఎత్తట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మధ్యంతర భృతి వచ్చిన వెంటనే వెరీ పర్టికులర్ గా చెప్పారు, మేము వచ్చిన వెంటనే మధ్యంతర భృతిని ప్రకటిస్తాం. అంటే మధ్యంతర భృతి అంటే IR pay revision commission due ఉన్నప్పుడు అది ఆలస్యం అవుతున్నటువంటి సమయంలో ఇచ్చేదాన్ని మధ్యంతర భృతి అంటారు. ఆ మధ్యంతర భృతి వెంటనే ఇస్తామని చెప్పి అన్నప్పుడు ఉద్యోగస్తులంతా కూడా దాని మీద ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయినప్పటికీ కూడా మరి 6 నెలలు దాటిపోయింది, 7వ నెల కూడా దాటిపోవస్తా ఉంది, పిఆర్సీని అపాయింట్ చేయట్లేదు. అందువలన ఈరోజు ఉద్యోగస్తులంతా కూడా కోరుకుంటున్నారు, ఎటు పిఆర్సీని అపాయింట్ చేయలేదు, ఇంకా ఆలస్యం అవుతుంది కాబట్టి మరి వెంటనే మీరు చెప్పిన విధంగా 30% తగ్గకుండా మధ్యంతర భృతిని ఉద్యోగస్తులకి పెన్షనర్లకి మంజూరు చేయాలి అని చెప్పేసి కూడా ఈ రోజున ఉద్యోగ వర్గంతా ఎదురు చూస్తా ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.